ఈ 6 మాసాలు ప్రతిరోజు నరకయాతన అనుభవించాను. పగలంతా దివ్య ఆది కలిసి ఉండటం చూడాలి. రాత్రి అయిందంటే అందరికీ కలిగే భావాలే నాలోనూ కలిగాయి. చాలా ఆలస్యంగా కలిగాయి. నా దివ్య నాకు లేదని తెలిసాక కలిగాయి. రాత్రి అయితే నిద్ర పట్టడం లేదు. ఏవేవో కలలు కంటం ప్రారంభించాను.
ఏంట్రా ఇక్కడ ఇంత చలేస్తోంది?
ఇంకాసేపు ఆగి చూడు.
ఏ చలి తగ్గిపోతుందా?
గజ గజ వణికిపోతావు.
పోరా.
అవును, బ్యాగ్లో స్వెటర్ లేదా?
లేదు, ఇప్పుడు ఆది ఉంటే.
అది ఎందుకు? స్వెటర్ ఆది దగ్గర ఉందా?
అది కాదురా మొద్దు, ఆదియే స్వెటర్.
అంటే
అంటే చలేస్తుందనగానే వాడు నన్ను టచ్ చేస్తాడు, నేను వాడిని టచ్ చేస్తాను.
అంటే టచ్ చేస్తే చలేదా?
ఏంట్రా
రాసుకుంటే చలేదన్నాగా, రాసుకో రాసుకో.
నువ్వు ఆది ఒకటేనా? తాడి చెట్ల పెరిగావు కానీ నీకు కొంచెం కూడా బుర్రలేదురా. మనిద్దరం వేరు. నేను నిన్ను టచ్ చేయటానికి, నేను ఆదిని టచ్ చేయటానికి చాలా తేడా ఉంది. అయ్యో ఇలా రా. ఇప్పుడు నీకేమైనా అనిపించిందా? ఏమనిపించదు, నాకు తెలుసు. ఛీ పోరా.
కావాలంటే నేను కూడా అవన్నీ చేస్తాను.
రే, నువ్వు తెలిసి మాట్లాడుతున్నావో తెలియక మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదురా. నువ్వు అవన్నీ చేయకూడదు.
ఏ
నువ్వు అవన్నీ చేయకూడదు అంతే.
అదే ఎందుకని?
ఎందుకంటే మనిద్దరం ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మధ్యన అలాంటివే ఉండకూడదు. ఛీ, ఒట్టి మట్టి బుర్ర.
భరించలేకున్నా నిలువునా జ్వలించిపోతున్నా. ప్రతి నిమిషం ప్రతి నిమిషం ప్రతి నిమిషం హృదయం బరువైపోతోంది.
రే వినోద్, ఏం చేస్తున్నావు?
అమ్మగారు ఇక్కడే స్నానం చేస్తానన్నారు కదా, అందుకే లోతు ఎంత ఉందో చూస్తున్నాను. కాసేపు వెయిట్ చేయండి, లోతు ఎక్కడ తక్కువ ఉందో చూసి చెప్తా.
నీకు ఈతొచ్చా?
రాదు.
మరి లోతుండి మునిగిపోతే? వినోద్, నీకు తెలుగులో తెలిసిన 2 తిట్లు చెప్పు.
ఎందుకు?
చెప్పు, నీకు తెలుసో లేదో చూద్దాం.
అదే కాలేజీలో అంటుంటారే బేవర్స్ పోరంబోకు అని. అవును, ఎందుకు అడుగుతున్నా?
రారా, మనిద్దరం కలిసి ఈత కొడదాం.
నాకేత రాదు.
నేను నేర్పిస్తాను. నీకు మొలతాడుందా? మరింకే రా, నీకు బ్రహ్మాండంగా అయితే నేర్పిస్తా. నేను పిలిస్తే రావా? వెళ్దామా? వినోద్, నువ్వు అటువైపు తిరుగు, నేను డ్రెస్ మార్చుకుంటాను. వినోద్ రా, వెళ్దాం.
దివ్య, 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 నువ్వు కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయావా దివ్య?
రే, నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్తానరా నేను? చూడు ఎలా తడిసిపోయావు. రా కూర్చో. ఏరా, పోలీసులు వెళ్ళిపోయారా? ఒకవేళ వాళ్ళు మనల్ని కనిపెట్టి వచ్చేస్తే ఆ తర్వాత మా నాన్న వేరే ఎవరికో ఇచ్చి పెళ్లి చేసేస్తారు వినోద్. రే, నేను నిన్ను ఆదిని వదిలేసి ఉండలేనురా. సర్లే, నేను పడుకుంటాను. నాకు అన్నం వద్దు, నువ్వు తిను.